పేర్కొని పోతే ఏ రోజన్నా రైతాంగాన్ని పట్టించుకున్నావా? నాగార్జున సాగర్ విమానాశ్రయం పక్కన భూములు ఆక్రమించింది రైతుల భూములు కాదా? స్ప్రింక్లర్లు, డ్రిప్ ఇరిగేషను, రెయిన్ గన్స్, హార్వెస్టర్లు, ట్రాక్టర్లు, టార్పాలిన్లు, మరి అనేక రకాలైన రైతు సమస్యల మీద తెలుగుదేశం పార్టీ ఆ రోజు మా వ్యవసాయ శాఖ మంత్రి ప్రత్తిపాటి పుల్లారావు గారి నేతృత్వంలో 30,000 కోట్ల రూపాయల బడ్జెట్ తోటి ఏర్పాటు చేసింది. మీరు ఏ రోజన్నా రైతుల గురించి ఆలోచించారా? ఒక ఎకరానికి నీళ్లు ఇచ్చారా? వరికపూడిసెల ఇస్తాను, చేస్తాను, లేకపోతే రాజకీయ సన్యాసం చేస్తానని చెప్పి రైతాంగాన్ని మోసం చేసిన ద్రోహిని ఈరోజు అతను జిల్లా పార్టీ అధ్యక్షుడు. రాజకీయాల్లో నేనంటూ ఈ ఎన్నికల్లో ఓడిపోతే రాజకీయాల్లో ఉండనని చెప్పేసి మరి సవాళ్లు మీసాలు చెప్పిన వ్యక్తివి నువ్వు. నీ మీసానికి, నీ మాటలకి, నీ చేతలకి ఎక్కడైనా పొంతనుందా? పల్నాడు ప్రజల గొర్రెలు అనుకోవద్దు. నీలాంటి దుర్మార్గుల్ని, హిరణ్యకశిపుల్ని, అలాగే నరకాసుల్ని సంహరించే శక్తులుగా కూడా మీరు గుర్తించాల్సిన అవసరం కూడా ఉందని చెప్పి సందర్భంగా చెప్తా ఉన్నా. రా ఈసారి ఎప్పుడైనా సరే నీకు దమ్ము ధైర్యం ఉంటే ఈ నియోజకవర్గంలో సమస్యల మీద మాట్లాడుతాం, నువ్వు రా. పిచ్చి కోతలు, కారు కోతలు, అబద్ధాలు మాట్లాడటం కాదు. మేము ఈరోజు మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఏ రూపాయి అయితే రిలీజ్ చేశారో ఆ రూపాయిని గ్రామ సభల్లో పెడతా ఉన్నారు. ప్రజల సమక్షంలో ప్రజల కొరకు ప్రతి రూపాయి ఖర్చు పెడతా.